ఓహోహోయ్, చంద్రహాసన్.
అన్నా నమస్తే అన్న.
నమస్కారాల తర్వాత డబ్బులు ఎక్కడా?
తెస్తున్నాను, ఇక్కడ బండిలో ఉంది, తెస్తున్నాను.
పో, తీసురా.
డార్లింగ్, మొత్తం ఇది ఆయన వన్ మోర్ మొత్తం కవర్ అయిపోయాడు.
ఇస్మాయిల్ అన్న.
నీకు ఇన్ని ఉంటా అంటే
ఎవరు డార్లింగ్?
అది నీ ప్లేస్. ఓకేనా? వన్ మోర్ మొత్తం కవర్ చేశాడు ఆయన.
ఏం ప్లేస్ తినేస్తున్నావు?
కవర్ అయితే కాదు, నేను కవర్ అయిపోయాను మొత్తం. ఏం లేదు. చలో, పద.
అన్న, ఒక పని చేద్దామన్నా, చంద్రహాసన్ డైలాగ్ ఇక్కడే పడుతుంది. నమస్తే అన్నాక ఇట్లా ప్లాన్
ప్లాన్ చేస్తాం అంటే నెక్స్ట్ షాట్ మారుతామా?
ఏమి?
ఒకటే షాట్ ఒకటే ఇప్పుడు చేద్దాం మళ్ళీ ఒకసారి.
అదే ఒకటే షాటే. నమస్తే అన్నంత వరకు ఇక్కడే ఉంటుంది కెమెరా.
నమస్తే నమస్తే తర్వాత
అన్నప్పుడు ఇక్కడ ఇటు పెట్టుకుంటా.
నేనేమంటే
అంటే క్లమ్జీగా అవుతుంది అందుకని.
అదే లేదు, సింపుల్గా ఏంటంటే ముట్టించే పప్పు కొడతాడు. ఓహో చంద్రహాసన్ అనగానే చూస్తాడు, కట్. అప్పుడు ప్యానింగ్ అవుతుంది. చూడగానే ప్యానింగ్ అవుతుంది. ప్యానింగ్ అయిన తర్వాత నమస్తే తర్వాత డబ్బులు ఎక్కడ, మళ్ళీ కలుసుకుంటారు. కెమెరా ఫాలోఅప్ వచ్చేస్తుంది, బాగుంటుంది టైం.
నమస్తే అనేది అది ఇక్కడ పడిపోతుంది.
నమస్తేనా అని చెప్పిన, ఓకే, అట్లా కూడా ఓకే. నమస్తేనా దాని తర్వాత ప్యానింగ్ చేసి, ఆహా నమస్తే తర్వాత డబ్బులు ఎక్కడ,
అక్కడ నుంచి
అదే ఓకే. చలో.
అన్న నవ్వుతున్నావు, నవ్వుతున్నావు.
నవ్వద్దు నవ్వద్దు నవ్వద్దు.
అక్కడ నవ్వుతున్నారు. ఆ డైలాగ్ చెప్పు.
మళ్ళీ సిగరెట్ తీయాలి కదా.
డైలాగ్ చెప్పేటప్పుడు నవ్వుతున్నారు.
మీరు మంచిగా వస్తుందా? మీరు నేచురల్గా వస్తుంది.
రావాలి రావాలి, ఇటు రావాలి, ఇటు రావాలి, ఇటు రావాలి.
స్మైల్.
స్మైలింగ్.
స్మైల్ రాకూడదు.
స్మైల్ వచ్చింది.
Ready, rolling, action. Second action.
ఓహోయ్ చంద్రహాసన్.
అన్న నమస్తే అన్న.
నమస్తే తర్వాత డబ్బులు ఎక్కడా?
బండిలో ఉన్నా అన్న, తెస్తున్నా.
పో, తీసురా.
కట్.
కట్ చేసావా? ఎందుకు? మరి ఇంకా డైలాగులు ఉన్నాయి డార్లింగ్ ఇంకా.
ఇదే వస్తాను.
ఉంది, ఏమైతుంది, బయటలోనే కొంచెం డైలాగ్ చెప్పిస్తే బాగుంటుంది.
ఫ్రేమ్ మారుతుంది.